తమ గ్రామం అభివృద్ధి పథంలో ముందంజలో గర్వకారణంగా ఉందని సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం పన్యాల గ్రామం నుండి మన ఆర్సీ న్యూస్కు వచ్చిన సమాచారం మేరకు గ్రామాన్ని సందర్శించిన మన టీం ముందుగా గ్రామ అభివృద్ధిని పరిశీలించి తాజా మాజీ సర్పంచ్ తీగల శ్వేతా బుచ్చిరెడ్డి పనితీరుపై చేసిన ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్న ప్రజలు తమ సర్పంచ్ పాలన పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ నియోజకవర్గంలో ఒక మూలన చివరి గ్రామంగా ఉండిన తమ గ్రామం ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడేదని బుచ్చిరెడ్డి మొదటి పర్యాయం ఎన్నికైన నుండి తమ గ్రామంలో అభివృద్ధి ప్రారంభమైందన్నారు. తన పనితీరు చూసిన తాము రెండో పర్యాయం కూడా తమ అభిమానంతో గెలిపించుకున్నామని తెలుపుతూ రానున్న ఎన్నికల్లో అభివృద్ధి వైపు కృషి చేసిన వారికి తమ ఓటు ద్వారా కృతజ్ఞతలు తెలుపుకోవడం, మరొకసారి అవకాశం ఇవ్వడం రుణం తీర్చుకోవడానికి వచ్చిన అవకాశంగా భావించుకొనగలమన్నారు. తర్వాత పుడ్చబడ్డ పాడుబడ్డ బావులను పరిశీలించిన అనంతరం గ్రామానికి గర్వకారణంగా నిలిచిన మంజీరా నదిలోని చెక్ డ్యాంను పరిశీలించి ఆ తర్వాత గ్రామ సర్పంచ్ దంపతులు, ఉప సర్పంచ్ యాదగిరిలతో సమావేశమైన ఆర్సీ న్యూస్ బృందంతో సర్పంచ్ తీగల శ్వేత బుచ్చిరెడ్డి మాట్లాడుతూ తమకు గ్రామానికి సేవ చేసే అవకాశం ఉద్యమకారుడు దివంగత పిఏసిఎస్ వైస్ చైర్మన్ అక్బర్ ద్వారా వచ్చిందని తెలుపుతూ అవకాశాన్ని సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోవాలని తన ప్రయత్నంలో తాజా మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు తమ గ్రామాన్ని దత్తత గ్రామంగా ప్రకటించడం, మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు ప్రోత్సహిస్తూ సంపూర్ణంగా సహకరించడంతో గ్రామంలో డివైడర్లు, బటర్ఫ్లై లైట్లు, మినరల్ వాటర్ ప్లాంట్, గాంధీ విగ్రహం, సీసీ రోడ్లు, గ్రామంలో బోర్లలోని నీటి వనరులు పెరగడానికి కారణమైన చెక్ డ్యాం తదితర అభివృద్ధి చేసుకుంటూ పోతున్నామని ఇటు పాలకవర్గం సభ్యులు, ప్రజలు, యువత, మహిళలు తాము తీసుకున్న అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ సహకరించడంతోనే తాను తన టీం చేయగలిగిన మేర చేస్తూ వచ్చామని వారు అందించిన సహకారం మరవలేనిది అన్నారు.